ప్రధాని మోదీపై cm revanth reddy వ్యాఖ్యలను కేంద్ర మంత్రి kishan reddy తప్పుపట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మోదీ కులాన్ని బీసీల్లో కలిపారని గుర్తు చేశారు. చాలా కులాలు దశల వారీగా బీసీల్లో చేరాయని అన్నారు. మున్నూరు కాపులను కూడా బీసీలు కాదంటారా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు kishan reddy. బీఆర్ఎస్ పదేళ్ల పాలన కంటే రేవంత్ ఏడాది పాలనపైనే ప్రజల్లో ఎక్కువ వ్యతిరేకత వచ్చిందన్నారు. ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి నిరుద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలేవీ అమలు చేయడం లేదన్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండలో నిర్వహించిన ఉపాధ్యాయుల సమ్మేళన కార్యక్రమంలో kishan reddy పాల్గొన్నారు. ఈ వ్యాఖ్యలు చేశారు.
Nineteen ninety four twenty fifth July Gujarat government బీసీలుగా చేర్చడం జరిగింది. అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? షబీల్ దాస్ మెహతా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ యొక్క క్యాస్ట్, నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీలో చేర్చారు. అప్పుడు ఆయన రాజకీయాల్లో లేడు, అధికారంలో లేడు. ముఖ్యమంత్రి అంటాడు, ఈయన ముఖ్యమంత్రి అయినాకనో ప్రధానమంత్రి అయినాకనో ఇర్రెస్పాన్సిబుల్ గా బాధ్యతారహితంగా దుందుడుకు విధానంతో ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సినటువంటి భాష కాదు, అర్థం వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడు. మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి ఏదైతే సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గాన్ని బీసీలో చేర్చారు. ఒక్క గుజరాత్లో చేర్చలే, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం తర్వాత చేర్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. Nineteen ninety four.